Hi everyone, good afternoon. ఈరోజు మనం బిఎస్ఎల్ హనుమంతరావు బుక్, దాని ప్రత్యేకత, ఎందుకు ఇది ఇంత ఇంపార్టెంట్, ప్రతి గ్రూప్ 2 ఆస్పిరెంట్ కానీ గ్రూప్ 2 వాళ్ళే ఎక్కువగా దీన్ని చదువుతారు. ఈ పాటికే చదువు ఉంటే కనుక 70, ఓకే, 65 టు 70, అదే 65 నుంచి 70, 75, 75 రావు, స్కోరు అంత ఉండదు. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది చూడండి, జలకరుండం అనేటువంటి వాయిద్య విషయము కనిపిస్తున్నది. కాకతీయుల కాలంలో జలకరుండం అనేటువంటి వాయిద్య విశేషం కనిపిస్తున్నదని ఏ శాసనంలో మనకు చెప్పడం జరిగింది? ఇవి ఇక్కడ ఉందో చూడండి, ఒక చిన్న లైన్ తీసుకున్నాడు. ధర్మసాగరం శాసనంలో జలకరుండము అనేటువంటి వాయిద్యం కనిపిస్తున్నది అని మనకి ఒక చిన్న లైన్ని తీసుకుని ఒక క్వశ్చన్ని ఫ్రేమ్ చేశాడు. సో బిఎస్ఎల్ హనుమంతరావు బుక్లో నుంచి ప్రతి లైన్ కూడా క్వశ్చన్ ఫ్రేమ్ చేయడానికి ఉన్నదే. ఎందుకంటే ఈ బుక్ 60s 70s ఆ సమయంలో ప్రింట్ అయింది కాబట్టి ఇది చాలా వర్తి ఉన్న బుక్కు. ఇది పాటికి చదవడం అనేటువంటిది మంచి విషయం. ఎవరన్నా చదవలేదు అన్నా కూడా పెద్దగా ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఓకే, ఇలాగే బిఎస్ఎల్ హనుమంతరావు చదవండి. Thank you.